అండి Bandaru Sivanageswara handloom. మనం ఈరోజు చూస్తున్న మోడల్ మంగళగిరి పట్టు 150 by 50 border, Pochampally border వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది గ్రీన్ కలర్. శారీ అంతా ఇట్లా బ్లాక్ కలర్ వస్తుంది. 150 50 border Pochampally లాగా వచ్చి జరీ చెక్స్ వస్తాయి. శారీ అంతా ఇట్లా బ్లాక్ కలర్. ఈ మోడల్లో కలర్స్ చూద్దాం చూడండి.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2700 అండి. Free shipping all over India అండి. ఓన్లీ 2700.
పళ్ళు ఇట్లా వస్తుంది జరీ లైన్స్తో.
ఇదిగోండి, ఇది మొత్తం శారీ వచ్చిద్దండి. ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్ అండి. ఇది మనకి ఇది మొగ్గాలు నేసేటప్పుడే ఇలా డిజైన్లో వచ్చిద్దండి. ఇది ఏ ప్రింటింగ్, డిజిటల్ ప్రింట్ కూడా కాదు.
ఇట్లా జరీ చెక్స్ వస్తుంది.
మధ్యలో ఇలా జరీ చెక్స్ వస్తాయండి మొత్తం స్ట్రైప్స్ లాగా. ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయి అసలు. సొంత మొగ్గాల పైన నేపిచ్చి సేల్ చేస్తామండి. మన షాప్ వచ్చేసి మంగళగిరిలో ఉంది. మీకు ఆన్లైన్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఒక్క శారీ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తామండి. సింపుల్గా మీరు మా నెంబర్ కనిపించిద్ది డిస్ప్లే మీద, ఆ నెంబర్కి జస్ట్ వాట్సాప్ సెండ్ చేస్తే చాలండి. స్క్రీన్ షాట్ తీసి వెంటనే కొరియర్ చేస్తాము విత్ ఇన్ డేలో. మీకు విత్ ఇన్ 3 to 4 డేస్లో మీకు వచ్చేసిద్దండి. ఫాస్ట్ డెలివరీ చేస్తాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అండి all over India. Only 2700 అండి. మీకు ఏమన్నా సొంతగా ఏమన్నా మీకు మీ మైండ్లో ఏమన్నా కలర్ ఉన్నా సరే మాకు చెప్తే మా సొంత మొగ్గాలు కాబట్టి మేము డిజైన్ చేపిస్తూ ఉంటాం. చాలా కలర్స్ ఉన్నాయండి, అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. చూడండి ఒకసారి, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మాకు పెడితే మేము కొరియర్ చేస్తామండి.
ఇట్లా పళ్ళు జెరీ లైన్స్లో వస్తాయండి. బ్లౌజ్ ఇట్లా లైన్స్గా వస్తుంది. శారీ అంతా ఇట్లా చెక్స్లో వస్తుంది.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ మొత్తం చెక్ చేయండి ఒకసారి. క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉండిద్ది మీకు. మీకు బల్క్గా అయినా ఇస్తాము, సింగిల్గా అయినా ఇస్తాము. ఒక పీస్కి ఎన్ని కలర్స్ అయినా ఇస్తామండి, ఎన్ని పీసులైనా సేమ్ కలర్లో. ఇంకోటి ఇది ఇంకో కలర్, గ్రీన్ కలర్.
శారీ అంతా ఒక్కొక్కటి కాంట్రాస్ట్ వస్తుంది, ఒక్కొక్కటి సెల్ఫ్ వస్తుందండి.
కొన్ని కొన్ని కాంట్రాస్ట్ అండి, కొన్ని కొన్ని సెల్ఫ్ అండి. ఈ శారీ మొత్తం వచ్చేసి రన్నింగ్ అండి. ఇది చాలా బాగుండిద్ది, ఎక్సలెంట్గా ఉండిద్ది అసలు కట్టుకున్నా కూడా షైన్ అవుతూ ఉండిద్దండి శారీ.
ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ వచ్చింది చూడండి.
ఇది వచ్చేసి కాంట్రాస్ట్ అండి. కొన్ని దీని ముందల శారీ ఏమో సెల్ఫ్ అండి, రన్నింగ్. ఇది కాంట్రాస్ట్. మీకు ఇలా వెరైటీ వెరైటీ కూడా ఉంటా ఉంటాయండి, ఒకటే సెల్ఫ్గా ఒకటే కాంట్రాస్ట్ కాకుండా. అండి ఇది వచ్చేసి మళ్ళీ contrast.
Dark colours, light colours వస్తాయండి.
డార్క్ అయినా సరే లైట్ అయినా రెండు ఇష్టపడతారు కాబట్టి అందరూ రెండు కలర్స్ వేపిస్తూ ఉంటామండి.
మనం మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇన్ని కలర్స్ దాకా చేపిస్తూ ఉంటాం.
చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైతే నచ్చిందో
సింగిల్ శారీ అయినా షిప్పింగ్ చేస్తాం.
అది మాకు జస్ట్ ఒక స్క్రీన్ షాట్ పెడితే డిస్ప్లే మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి మేము విత్ ఇన్ డేలో కొరియర్ చేస్తాము. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 2700 అండి, 2700 మాత్రమే శారీస్. చూడండి ఎక్సలెంట్గా ఉంటాయి కలర్స్.
ఇట్లా ఇది పళ్ళు వస్తుంది, ఇది ఇట్లా బ్లౌజ్ వస్తుందండి.
ఇది మొత్తం శారీ వచ్చేసిందండి ఇలా. ఇదిగోండి ఇది వచ్చేసి రన్నింగ్ అండి శారీ. ఇది మొత్తం చాలా బాగుంటుంది కలర్ ఇది. ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర. మంగళగిరి ఐటమ్స్ మొత్తం ఉంటాయండి. ప్యూర్ పట్టు అయినా, మంగళగిరి ప్యూర్ పట్టు అయినా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మీకు నచ్చిన కలర్ వేయించుకుని చేయించుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా చాలా కలర్స్ ఉంటాయండి, అన్నీ చూపించలేము, వీడియోలు ఎంత అయిపోద్దని చెప్పి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీరు మంగళగిరి వచ్చి మన షాప్ విజిట్ అయినా లేదా మచిలీపట్నం దగ్గర కూడా మన షాప్ ఉందండి, అక్కడైనా సరే వెళ్ళి తీసుకోవచ్చు. మీకు ఏ శారీ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి అక్కడ వెళ్ళి అడిగినా సరే, మంగళగిరిలో వచ్చి అడిగినా సరే మీకు వెంటనే ఇస్తారు శారీ. ఎందుకంటే మన దగ్గర ఒకే కలర్ చాలా పీసెస్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్, కానీ కొన్ని మాత్రమే చూపించాము. షాప్ వచ్చి విజిట్ చేసి మంచిగా ఇంకా మీకు మంచి మోడల్స్ ఉంటాయండి. Thank you.